మొదటి రోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన గ్రామ సభల్లో మా పేర్లు లేవంటూ చాలామంది పరిస్థితి వెళ్ళబుచ్చారన్నమాట. తొలి రోజు గ్రామ సభల్లో అధికారులను ప్రశ్నించిన ప్రజలు అనర్హులకే పథకాలు దక్కుతున్నాయంటూ ఆవేదన. జాబితాలో పేర్లు లేకుంటే మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలని అధికారులు, క్యూ కట్టిన దరఖాస్తుదారులు. సో మీరు చూసుకున్నట్లయితే నాలుగు పథకాలకు సంబంధించి రైతు భరోసా ఆర్థిక సాయానికి సంబంధించి, అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకానికి సంబంధించి, ఇలా మొత్తంగా నాలుగు పథకాలకు సంబంధించి అర్హులకు సంబంధించి పేర్లు ప్రకటిస్తున్న నేపథ్యంలో చాలామంది పేర్లు అయితే రావట్లేదన్నమాట. ఈ నేపథ్యంలో వారందరూ కూడా ఉమ్మడి అన్ని జిల్లాల్లో కూడా, అటు ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, అదేవిధంగా ఉమ్మడి మనం చూసుకున్నట్లయితే మహబూబ్ నగర్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా, ఇలా అన్ని జిల్లాల్లో కూడా ఇదే పరిస్థితి అనమాట. అందువల్ల అందరినీ కూడా మళ్ళీ దరఖాస్తులు అయితే చేసుకోండి అని చెప్పేసి చెప్తున్నారు. ఎవరికైతే పేర్లు లేవో వారందరూ దరఖాస్తు చేసుకోమని చెప్తున్నారు. సో ఈ విధంగా మొదటి రోజు గ్రామ సభలు అయితే ముగిసినాయి అనమాట. అందరూ కూడా దరఖాస్తులు అయితే చేసుకోండి. చేసుకున్నట్లయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట పథకాలకు సంబంధించి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.